Almost three and half years తర్వాత ప్రెగ్నెంట్ అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. హ్యాపీనెస్ ఫీల్ అయ్యేలోపే లో లయింగ్ ప్లెజెంటా అని చెప్పారు. లో లయింగ్ ప్లెజెంటా నుంచి లై little bit stress out అయ్యేలోపు బ్లీడింగ్ స్టార్ట్ అయింది. నా లైఫ్ మొత్తం టర్న్ అయిందనమాట. ఆల్మోస్ట్ టెన్ థర్టీ లెవెన్ ఆ టైంలో నాకు లైట్ బ్లీడింగ్ అనిపించింది. సో ఈ వీడియోలో నేను నా జర్నీ, నాకు వచ్చిన బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ ఏంటి, హాస్పిటల్లో అడ్మిట్ అయిన నా ఎక్స్పీరియన్స్ ఏంటి, అండ్ ఇంపార్టెంట్లీ ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్న ప్రతి అమ్మాయికి యూజ్ అయ్యేలా నేను చెప్పాలనుకుంటున్నాను. I'm not a doctor, but I'm a mother, a woman who went through this pain, fear and prayers. So let's talk everything, medical facts, emotional support and solutions. So let's begin. Firstly, what is normal and what is not normal in bleeding? ప్రెగ్నెన్సీలో బ్లీడింగ్ జరగడం అంతా కామన్ కాదు, బట్ కొన్నిసార్లు it's not dangerous అనమాట. డిఫరెన్స్ ఏంటి? స్పాటింగ్ వర్సెస్ బ్లీడింగ్ అవ్వచ్చు. పింకిష్ ఆర్ బ్రౌనిష్ డిశ్చార్జ్ కనిపిస్తే యూజువల్లీ లైట్, బట్ మానిటర్ చేయాలి. Bright red blood, cramps, clots ఉంటే మాత్రం చాలా డేంజర్ సిగ్నల్ అనమాట. మనకి డేంజరస్ సిగ్నల్స్ ఇస్తుందని మనం అర్థం చేసుకోవాలి. ఈ డిఫరెన్స్ని మనం ఇగ్నోర్ అస్సలు చేయకూడదు. అది స్పాటింగ్ అయినా బ్లీడింగ్ అయినా వెంటనే మనం వెళ్ళి కన్సల్ట్ అవటం బెస్ట్ అనమాట. టైప్స్ ఆఫ్ బ్లీడింగ్. అసలు నేను సెకండ్ మంత్లో ఉన్నప్పుడు బ్లీడ్ స్టార్ట్ అయింది. టెన్షన్లో హాస్పిటల్కి వెళ్ళాను. ఆల్మోస్ట్ నేను రీచ్ అయ్యేసరికి ట్వెల్వ్ అయింది. ఆ టైంలో డ్యూటీ డాక్టర్స్ ఉన్నారు, అంటే gynaec twenty four by seven ఉంటారనమాట. సో గైనిక్ వెంటనే వచ్చారు, నాకు చెక్ చేసి ప్రొజెస్ట్రాన్ హార్మోన్ అండ్ కొంచెం అడ్మిట్ అడ్మిట్ అవ్వమన్నారు. ఆల్మోస్ట్ త్రీ డేస్ ఉన్నాను. This might be a threatened miscarriage. రేపు పొద్దున్న నేను స్కాన్ చేసేంత వరకు, స్కాన్ అవైలబిలిటీ లేదు ఆ టైంలో, స్కాన్ చేసేంత వరకు నేను అసలు చెప్పలేనన్నారు. ఆ వర్డ్ విన్నాక అసలుకే ఏడుస్తున్నా నాకు బాగా నా లెగ్స్ షేక్ అవ్వడం, చేతులు టెన్షన్, ఫుల్ టెన్షన్ అనమాట. ఆ టైంలో డాక్టర్ కనుక వెయిట్ చేయండి చూద్దాం అని మనల్ని కన్సోల్ చేయాలి. ఒక పేషెంట్ అసలే కంగారుగా భయంగా ఉన్న పేషెంట్కి కన్సోల్ చేయాలి, ధైర్యం చెప్పాలా, కాన్ఫిడెంట్ ఇవ్వాలి. బట్ నాకేం చెప్పారంటే నేను నెక్స్ట్ డే స్కాన్ చేసేంత వరకు అస్సలు చెప్పలేను అన్నారు. నెక్స్ట్ డే స్కాన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. అసలు నిద్ర అనేది పోలేదు, ఏడుస్తూనే ఉన్నాను, ప్రేయర్ చేస్తూనే ఉన్నాను. చాలా పెయిన్ఫుల్ ఉందన్నమాట. So almost ten thirty, eleven, twelve అయింది, ఇంకా నన్ను పిలవట్లేదు, ఇంకా ఎక్కువ టెన్షన్ టెన్షన్ టెన్షన్. సో తీరా స్కాన్ చేశారు ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి. స్కాన్ చేసి వెరీ నార్మల్, నువ్వు అసలు టెన్షన్ ఏం పడొద్దు, నువ్వు ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు. అసలు చాలా కోపం వచ్చింది డాక్టర్ మీద. నిన్న నైట్ ఉన్న డాక్టర్ ఏమో నేను మార్నింగ్ స్కాన్ తీసి చెప్పేంత వరకు ఏం చేయలేను, నెక్స్ట్ డే మార్నింగ్కి వేరే డాక్టర్ ఉన్నారు, ఆవిడ స్కాన్ చేసి నువ్వెందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు అని క్లాస్ పీకారు. నాకైతే ఫుల్ కోపం వచ్చింది.
అలా డాక్టర్ నార్మల్ ఉన్నా సరే చూద్దాం, మేబీ బ్లీడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అని చెప్పేసరికి త్రీ డేస్ అబ్జర్వేషన్లో పెట్టి ఫుల్ రెస్ట్ ఇచ్చారనమాట. ఈవెన్ వాష్రూమ్కి కానీ దేనికి లేవకుండా everything on a bed. Next each time scan చేశారు and each time baby heart beat check చేశారు. నేను చాలా అంటే చాలా భయపడ్డాను. బట్ ఏదైతే స్కాన్లో నాకు చెప్పారో దాని తర్వాత కొంచెం రిలీఫ్ వచ్చింది. బట్ అడ్మిట్ అయినందుకు నేను అంత స్ట్రెస్ఫుల్ ఏం అవ్వలేదు, because మన safety equal to baby safety అని నేను బిలీవ్ చేశాను ఆ టైంలో. సో నేను త్రీ డేస్ ఉన్నాను కాబట్టి ఆల్మోస్ట్ నేను డాక్టర్తో ఎవ్రీడే కాంటాక్ట్లో ఉన్నాను. నేను అప్పుడు తెలుసుకున్న విషయాలు ఏంటంటే ఎర్లీ ప్రెగ్నెన్సీ బ్లీడింగ్, అసలు ఫస్ట్ ట్రైమస్టర్లో బ్లీడింగ్ కాజెస్ ఏమేమి ఉండొచ్చు. So first thing hormonal imbalance అవ్వచ్చు, miscarriage ten to twenty percent మాత్రమే ఎర్లీ ప్రెగ్నెన్సీలో బ్లీడింగ్ కనిపించింది అంటే అది మిస్క్యారేజ్ కింద. ఇన్ఫెక్షన్స్ వల్ల రావచ్చు అండ్ సర్వైకల్ ఇరిటేషన్ వల్ల రావచ్చు. బట్ ఈ కేసులో మనకి క్రాంపింగ్ కానీ బ్యాక్ పెయిన్ కానీ క్లాట్స్ కానీ ఉంది అంటే it will danger signals అనమాట. టెన్ టు ట్వంటీ పర్సెంట్ మనం ఏదైతే అనుకున్నామో మిస్క్యారేజ్ అని దానికి ఛాన్సెస్ అని చెప్పారు. ఈ స్టేజ్లో ఎమర్జెన్సీగా అడ్మిట్ చేస్తారు, ఎమర్జెన్సీ స్కాన్స్ చేస్తారు అండ్ ఫుల్ రెస్ట్ ఇస్తారు. నెక్స్ట్ సెకండ్ ట్రైమస్టర్లో బ్లీడింగ్, ఇది ఏంటంటే వీక్ థర్టీన్ టు ట్వంటీ ఎయిట్లో బ్లీడింగ్ అంటే కొంచెం లిటిల్ బిట్ రిస్క్ అన్నారు. దట్ దానికి మెయిన్ కాజెస్ ఏమి అంటే ప్లెజెంటా ప్రీవియా అవ్వచ్చు, సర్వైకల్ ఇన్సఫిషియన్సీ అవ్వచ్చు, యూట్రైన్ ఫైబ్రాయిడ్స్ అవ్వచ్చు. ఆ టైంలో బ్లీడింగ్ కనుక ప్రెషర్డ్ బ్లీడింగ్ కానీ కంటిన్యూస్ కాంట్రాక్షన్స్ విత్ పెయిన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మనం ఇమీడియట్లీ డాక్టర్ని విజిట్ అవ్వాలి. అండ్ నెక్స్ట్ థర్డ్ ట్రైమస్టర్లో బ్లీడింగ్, ఇక్కడ బ్లీడింగ్ అంటే డెలివరీ డేంజర్ సిగ్నల్స్ అవ్వచ్చు అంట. సో దీని కాజెస్ ఏమై ఉండొచ్చు, మేబీ అబార్షన్, ప్లెజెంటల్ అబార్షన్ అవ్వచ్చు, preterm delivery. So preterm delivery అని అనిపిస్తే మాత్రం మనల్ని వన్ డే హాస్పిటల్లో అడ్మిట్ చేసి బేబీ లంగ్స్ అప్పటికే ఫుల్లీ ఫామ్ అవ్వవు కాబట్టి దానికి రిలేటెడ్ ఒక ఇంజెక్షన్ ఇస్తారు. ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్లో ఉండాలి. ఆ ఇంజెక్షన్స్కి డెఫినెట్లీ షుగర్స్ అనేవి స్పైక్ అవుతూ ఉంటాయి. జెస్టేషనల్ డయాబెటీస్ ఉన్న వాళ్ళని మాత్రం కంపల్సరీ అబ్జర్వేషన్లో ఉంచుతారు. నాకు జెస్టేషనల్ డయాబెటీస్ ఉంది, సో డెలివరీ తర్వాత ఈ జెస్టేషనల్ డయాబెటీస్ పోయింది. సో ఆ టైంలో మనం కంప్లీట్లీ అబ్జర్వేషన్లో ఉండాలి అండ్ స్పైక్ అవుతూ ఉంటుంది, కంట్రోల్ చేయడానికి మనకి ట్రీట్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది. Finally after three days of journey నేను రియలైజ్ అయింది ఏంటి అంటే బ్లీడింగ్ అంటే ఫిజికల్ పెయినే కాకుండా మెంటల్ టార్చర్ కూడా అండి. నైట్ స్లీప్ ఉండదు. సో మనము కంప్లీట్లీ బెడ్లోనే ఉండాలి. మన బ్రెయిన్ అంతా అసలు ఏవేవో ఓవర్ థింకింగ్కి వెళ్ళిపోతుంది. కానీ వన్ థింగ్ మనం ఆ టైంలో ఫీల్ అవ్వాల్సింది ఏంటంటే I hope నేను నా బేబీ సేఫ్ ఉన్నాము, అనేది పాజిటివ్ అఫర్మేషన్ ఉంచండి. I want to tell every women, me feelings అన్నీ వ్యాలిడ్, మీ ఫియర్స్ అన్నీ real. Don't ignore your pain, speak to your partner, మన పేరెంట్స్, డాక్టర్స్ అందరితోనూ మన మనం ఆ టైంలో ఉన్న స్ట్రెస్ అవుట్ని వాళ్ళతో కమ్యూనికేట్ అవుతూ ఉండాలి. కొంచెం రిలీఫ్ వస్తూ ఉంటుంది. బట్ డే వన్లో నేను కమ్యూనికేట్ అవ్వడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డాను. డే టూ, డే త్రీ కొంచెం ఆవిడ చెప్పిన తర్వాత నేను సో ఆ స్ట్రెస్ నుంచి లిటిల్ బిట్ మా పేరెంట్స్తో, నా పార్ట్నర్తో కమ్యూనికేట్ చేస్తూ ఉన్నాను. నాకు పాజిటివ్ సరౌండింగ్స్, పాజిటివ్ అఫర్మేషన్స్ ఇస్తున్నారు వాళ్ళు. ప్రెగ్నెన్సీలో ఒక స్ట్రాంగ్ సపోర్ట్ సిస్టమ్ ఉంటే half of the problems already solve అవుతాయి. సో నా సజెషన్ ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ కానీ పార్ట్నర్ కానీ ప్రెగ్నెంట్ ఉమెన్తో చాలా ఫ్రీగా పాజిటివ్ అఫర్మేషన్తో ఆవిడకి కాన్ఫిడెన్స్ స్ట్రాంగ్గా ఉండడానికి సపోర్ట్ సిస్టమ్గా ఉండండి. ఈ జర్నీ పెయిన్ఫుల్ అయినా కూడా today I'm holding my healthy baby, so so happy. So bleeding is scary but not always the end. మీ టైంలో right care, right decision, right support miracle possible చేయడానికి ఉంటుంది. మీరు ఏ కొంచెం నెగ్లెక్ట్ చేసినా సరే you will feel so so bad అండి. సో అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. చిన్న థింగే కదా, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెప్తారు కామనే ప్రెగ్నెన్సీలో రావడం అనేది, బట్ అది ఏ టైప్ ఆఫ్ బ్లీడ్ అనేది ఎవరికి ఏం తెలియదు. సో అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు, చిన్న థింగ్ అని చెప్పేసి వెంటనే ఇమీడియట్లీ డాక్టర్ విజిట్ అయితే చేయండి. Because doctor is the right person to guide us అండి. ఇంటి పక్కన వాళ్ళు ఎవరికి తెలీదు, వాళ్ళు ఏం మెడికల్స్, ఏ మెడికేషన్స్, ఈ మెడిసిన్ రిలేటెడ్ సబ్జెక్ట్స్ ఏమీ చదవలేదు. సో అవన్నీ పాతకాలపు మాటలు. సో మెచ్యూర్డ్ ఉండండి. చిన్న ఇష్యూ ఉన్నా సరే, not only bleeding, ఏదైనా కొంచెం బాడీలో తేడా ఉన్నా సరే వెంటనే డాక్టర్ని విజిట్ అవ్వండి. హోమ్ రెమెడీస్ అస్సలు ట్రై చేయొద్దు. I hope నా జర్నీ చాలా యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. సో నాలాగే ఎవరైనా టెన్స్డ్, ఫియర్ ఆబ్వియస్లీ ఉంటుంది, బట్ రెడ్యూస్ చేసుకోండి. దానివల్ల ఇంకొంచెం ఎక్కువ ప్రాబ్లం అవుతుంది కానీ తగ్గదన్నమాట. So please support this video by liking, commenting and sharing. And me support నా ఛానల్కి ఎంతో అవసరం. ఖచ్చితంగా ఇది యూస్ఫుల్ ఉన్న వాళ్ళందరికీ షేర్ చేయండి, because it is.